హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయిని. ఈరోజు మార్నింగ్ వచ్చి మా ఇంట్లో బీట్రూట్ జ్యూస్ చేశానండి. ఈయనకి హెల్దీ అని ఇందులో అల్లం, పుదీనా, కరివేపాకు వేసి మిక్సీ అయితే పట్టేసి వడగొడుతున్నానండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది కదండి, అందుకని వడగొట్టుకుని తాగాలండి, లేకపోతే తాగలేమన్నమాట. వడగొడితే అది రాదు కదా, అప్పుడు తాగగలం. క్యారెట్ అయితే తాగగలం కానీ బీట్రూట్ అయితే వడగట్టకుండా తాగలేము. అందుకైతే వడగట్టేసాను. వడగొట్టేసి గ్లాసులో అయితే రెడీ చేసి ఈయనకి పెట్టాను అనమాట. ఈలోపు ఈయనకి లంచ్కి రెడీ చేయాలి కదండి, అందుకని ఇక్కడ రాత్రి నైటే నానబెట్టుకున్నానండి. ఇవి నల్ల శనగలు, గ్రీన్ కలర్ శనగలు, ఇంకో green colour black colour ball లాగా ఉన్నాయి చూస్తారా, వాటి పేరు ఏంటో నాకు సరిగ్గా తెలియదు కానీ అవి కాబూలీ చనా అని రాజ్మా అండి. ఈ ఫైవ్ ఐటమ్స్ కలిపి నానబెట్టేసానండి నైటే. నానబెట్టిన తర్వాత ఇవి ఉడకబెట్టుకోవాలండి. కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెడితే పెట్టాను. ఈ లోపు గ్రేవీగా రెడీ చేశానండి. ఉల్లిపాయ, కొబ్బరికాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసి మిక్సీ పట్టి మిక్సీ అయితే పెట్టేశాను. వేరుశనగుళ్ళు అవి కూడా వేసుకోవాలండి, వేరుశనగుళ్ళు వేసుకుంటే బాగుంటుంది. వేసి మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టేసి కొంచెం నూనె వేసి పచ్చివాసన పోయే వరకు మగ్గించాలండి. ఈ పచ్చివాసన పోయేదాకా మగ్గించాలి, లేకపోతే ఉల్లిపాయ పచ్చివాసన వస్తుందన్నమాట. మనం ముందు ఉల్లిపాయ ఫ్రై చేసుకుంటే పర్లేదు కానీ ముందు ఫ్రై చేయలేదు కదా, అందుకని బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలండి. తర్వాత ఉడకపెట్టిన గింజలు అయితే వేసేసి కూర దగ్గరకు వచ్చేదాకా ఉంచాలి. కొంచెం వాటర్ వేసేసి లాస్ట్న కొంచెం మసాలా వేసేసి కట్టేసుకోవాలండి. మసాలా వేసుకుని కట్టేసుకున్న కట్టేసుకున్న తర్వాత చల్లారట చల్లారటాక పక్కన అయితే పెట్టేసుకుంటాను నేను. ఈలోపు చపాతీ పిండికి చపాతీ చేయాలి కదండి, చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకుంటాను అనమాట. చపాతీ పిండి కూడా కలిపేసి పక్కన పెట్టేసుకుంటానండి, పెట్టుకున్నాను. ఈలోపు పెసలు పెసలు అయితే నానబెట్టానండి బ్రేక్ఫాస్ట్కి. పెసలుని కొన్ని బియ్యం కూడా నానబెట్టాను. రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసానండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇవి ఒక దాంట్లో వేసేసానండి. ఇందులో బియ్యం వేయటం వలన పెసరట్టు క్రిస్పీగా అయితే వస్తుందండి, అందుకని వేసాను అనమాట. తర్వాత ఈయనకి పెసరట్టు అయితే వేయటం స్టార్ట్ చేశాను. స్టార్ట్ స్టార్ట్ చేశాను కానీ ఐరన్ ఐరన్ పాన్లో వేస్తున్నానండి. నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు కదా, అందుకని ఐరన్ తెప్పించాను కదా, అందులోనే వేస్తున్నాను. నాన్ స్టిక్ దానిలో అయితే ఇంకా పలసగా పెద్దగా వేసుకోవచ్చు, దీంట్లో అలా కుదరదు కదండి, చిన్నగానే వేసేసాను. కానీ హెల్త్ ముఖ్యం కదండి ముందు, అందుకని ఏ హెల్త్ చూసుకోవాలి కదండి, అందుకే పెసరట్లు అయితే వేసేసి పక్కట్టేసుకుంటున్నాను. ఈలోపు చట్నీకి అయితే వేపేసి కొబ్బరికాయ ముక్కలు కోసేసి మిక్సీ పట్టేసానండి.
హెల్త్ అయితే ముఖ్యం కదండి, అందుకని నేను ఎక్కువ హెల్తీయే చేస్తూ ఉంటాను. టేస్ట్ కంటే కూడా హెల్తీగా ఉన్నాయి చూస్తూ ఉంటాను ఇలాంటి గింజలని. ఎక్కువ నాన్ వెజ్ అయితే ఎక్కువ అయితే వండను ఇక్కడ. నేను వారానికి రెండు అంటే రెండు రోజులు వండుతాను, రెండు రోజులు లేకపోతే మూడు రోజులు. లేకపోతే ఈయనకి ఆమ్లెట్ అయితే ఇష్టం అండి. ఏమైనా వెజ్ కర్రీ వండేసి ఆమ్లెట్ వేస్తే తినేస్తారు. దోశలు అయితే వేసేసానండి. ఈయనకైతే బాక్స్ రెడీ చేస్తాను. పక్కన వర్షం వస్తుంది చూడండి, వర్షం ఇక్కడైతే వర్షాకాలం స్టార్ట్ అయితే ఇంకా ఎండే రాదండి, రోజు వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ వర్షంలో పెసరట్లు తింటే చాలా బాగుంటుంది కదండి. అట్లయితే వేసేసానండి. చట్నీ కూడా మిక్సీ పట్టేసి ఇంకైతే టిఫిన్ అయితే ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు చపాతీలు కూడా కా చేసుకుంటున్నాను. పక్క నుంచి చేసేసి చపాతీ కూడా కాల్ చేసి ఓ పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు టిఫిన్ బాక్స్ పిల్లలు కూడా రెడీ చేసి పెట్టేశాను. చూసారా మేఘం పట్టేసింది. ఇప్పుడు స్కూల్కి వెళ్దాం అనుకుంటున్నాను. మేఘం పట్టేసింది చాలా ఎక్కువ. ఎలాగైతే నేను నా పనులు కంప్లీట్ చేసుకుని మా అమ్మాయిని కూడా రెడీ అవ్వమని జడ వేసాను చూసారా. రెండు ఫస్ట్ టైం అండి ఇలాగా వేయటం పైకి రిబ్బన్లతోటి. సరిగ్గా రాలేదు కానీ పర్లేదు, అలా వేస్తూ ఉంటే అలవాటు అయిపోతూ ఉంటుంది. దాన్ని తీసుకు దాన్ని తీసుకుని అయితే స్కూల్కి అయితే బయలుదేరేసానండి. స్కూల్కి వెళ్ళే దారిలోనే మాట అయితే స్కూల్కి వెళ్ళే దారికి ఇక్కడ స్కూల్ ఫీజు ఎంత అని చెప్పాను కదండి. ఇక్కడ స్కూల్ ఫీజు వచ్చి నలభై యాభై వేలు ఉంటుందండి ఒక మనిషికి. మా ఇద్దరికి కలిపి వీళ్ళకి ఎనభై వేలు లక్ష అలా అవుతుందండి అన్ని ఖర్చులతో కలిపి. స్కూల్ అయితే దింపేసి రోజు వెనస్డే కదండి, వెనస్డే పీటీ యూనిఫామ్ అయితే వేస్తారు. Yellow colour, green colour, red colour, blue colour అన్నమాట. ఫోర్ కలర్స్ ఉంటాయి. మా అమ్మాయికి వచ్చి గ్రీన్ కలర్ అండి. దాన్ని దింపేసి వస్తూ వస్తూ కూరగాయలు అయితే ఇచ్చేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నానండి. ఇంటికి వచ్చేసినప్పటికి లిఫ్ట్ అయితే ఎక్కడో సెవెన్ ఫ్లోర్లో ఉందండి, నొక్కాను, కిందకైతే వస్తుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఇప్పుడైతే. ఇంటికి వెళ్ళి ఇప్పుడు చిన్న అమ్మాయిని కూడా రెడీ చేయాలండి. ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి పావుతక్కువ ఒంటి గంటకి స్కూల్ అండి. పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయికి అయితే టూ ఓ క్లాక్ అండి. నేనైతే ఇంటికి వచ్చేసి చిన్న అమ్మాయికి కూడా తినిపించేసి దాన్ని కూడా స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నానండి. మా చిన్నమ్మాయి అయితే అస్సలు అల్లరి చేయదండి. స్కూల్కి వెళ్ళను అని మారం అస్సలు చేయదు. స్కూల్ అంటే దానికి చాలా ఇష్టం అండి. స్కూల్కి వెళ్ళి బాగా అయితే వెళ్తుంది. వెళ్ళను అది చేయను ఇది చేయను అనదు. స్కూల్ ఒకటి ట్యూషన్ ఒకటి మానకుండా వెళ్తుంది అన్నమాట. ఒక్కరోజు కూడా మానదు. అలాగని మా పెద్దమ్మాయి కూడా మానదండి, వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్ అండి, ఇక్కడ పై ఫ్లోర్లో ఉంటుందని చెప్పాను కదా. ఇద్దరు అయితే ఒకే క్లాసు. ఆ అమ్మాయి ఏ డివిజన్, ఈ పిల్ల బి డివిజన్ అనమాట. పేరెంట్స్ అందరూ వచ్చారు చూసారా.
చూసి లోపల పంపేదాకా అక్కడ కూర్చోవాలండి. సీనియర్ కేజీ వీళ్ళమాట, వాళ్ళు జూనియర్ కేజీ వాళ్ళు ఇప్పుడు వదులుతున్నారు. ఈ స్కూల్ పక్కన మెట్రో ట్రైన్ ఉందని చెప్పాను కదండి, అదిగో మెట్రో ట్రైన్ అయితే వెళ్తుంది. ఇప్పుడు మా మావయ్య గారు పిల్లల్ని తీసుకొస్తాకి స్కూల్కి అయితే వెళ్ళారు. నేను ఈ లోపు చింకులో సామాన్లు కడిగేసుకుని ఇల్లు క్లీన్ చేసుకున్నానండి. ఇల్లు అంటే తడిగుడ్డ అయితే ఇప్పుడు పెట్టానండి, సందాలు పెడతాను. ఇప్పుడు మామూలుగా చీపురెట్టి అయితే ఇల్లు తుడిచేసి సామాన్లు కడిగేసుకున్నాను. టైం సిక్స్ అవుతుందండి. ఇంకో చూసారా, బట్టలు కూడా ఆరేసేసుకున్నాను. బట్టలు మడత పెట్టేసుకుని సర్దేసుకున్నాను. వాళ్ళు వచ్చినప్పటికీ పని అంతా చేసుకుని కూర్చోవాలి కదండి, లేకపోతే అల్లరి అల్లరి చేసేస్తారు. వీళ్ళకి ఏదో ఒకటి తింటా కానీ కిందకి ఎగ్స్ తీసుకొస్తా కానీ.